Kabir in sixty eight days.
హ్మ్.
Arjun was seventy five days, seventy four days.
Arjun Reddy is more.
Arjun అంటే మేము షూటింగ్ ఆపి ముచ్చట పెట్టుకుంటున్నాం అప్పుడప్పుడు, ఇది ఇట్లా ఇది ఇట్లా అని షూటింగ్ ఆపి ముచ్చట పెట్టుకుంటున్నాం మేము, అది ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అని.
నాకు అర్జున్ రెడ్డి షూటింగ్‌లో ఆ? Yeah! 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 Yeah!
So we're not spending too much on a day. I was a producer also, so I had the liberty of you know stopping and talking and doing it. So yeah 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 when you don't spend too much on a day, you will not have that pressure.
That's the best part about it, if you produce your film. కానీ బిగ్గెస్ట్ రిస్క్ కూడా కదా?
ఎట్లా మనం ప్రొడ్యూస్ చేస్తానా? యా యా
క్రియేటివ్ స్పేస్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసేది కదా.
ఏది బడ్జెటా?
If say for example budget, because you're spending money from your pocket.
నాకైతే నేను అంటున్నా, నేను ఒక్క రెయిన్ ఫైట్ చెప్పిన విజయ్కి, ఫుట్బాల్ ఫైట్, అది ఒక్కటే నేను చెప్పింది అచీవ్ చేయలేదు.
హ్మ్.
Oh, the first introduction.
ఎందుకంటే నేను Producer కాబట్టి అచీవ్ చేయలేకపోయినా. వేరే ప్రొడ్యూసర్ అయి ఉంటే ఆ, పెట్టేటోడు కావచ్చు డబ్బులు.
హ్మ్.
ఎందుకంటే అది నేను ఇమాజిన్ చేసింది ఫుల్ రెయిన్, రియల్ మ్యాంగ్లూర్ లొకేషన్లో చేద్దాం. మ్యాంగ్లూర్లో ఒక గ్రౌండ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక సైడ్ రోడ్ ఉంటుంది గ్యాలరీకి, ఒక సైడ్ హిల్ ఉంటుంది.